హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సాయంత్రం అయితే ఒకటి కిట్టి పార్టీ ఉంది. దానికోసం శారీ సెలెక్ట్ చేసుకుందామని చూస్తున్నా. మనకి ఎటన్నా ఫంక్షన్కి వెళ్ళాలన్నప్పుడు మాత్రం బీరువాలో మనకు ఒక్కటి కూడా మంచి చీర కనిపించదు. ఎన్ని చీరలు ఉన్నా కానీ ఇవన్నీ అబ్బా ఎప్పుడో కట్టుకున్నాం అది ఇది అనిపిస్తుంది కదా. ఇప్పుడు చీరనైతే సెలెక్ట్ చేద్దాను. చీర సెలెక్ట్ చేసుకుని అయితే పెద్ద కష్టం కదా, ఎందుకంటే ఆల్రెడీ కలర్ ఫిక్స్ అయింది కాబట్టి తొందరనే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ పైన కనిపిస్తున్నాయి కదండి, ఈ ఫైవ్ శారీస్ అయితే కొంచెం స్పెషల్. ఎందుకంటే అవి తీసుకొని twenty five twenty four years అవుతుంది మా పెళ్ళప్పటి చీరలు. అప్పుడు చీరలు మంచిగా ఉండేదండి, ఇప్పుడు ఆ క్లాత్ అట్లా వస్తలేదు. ఇప్పుడు మా పెళ్ళప్పటి చీరలు ఒకసారి మీకు చూపిస్తా. ఈ ఫైవ్ అయితే మా పెళ్ళప్పటి చీరలు, అందుకనే అట్లనే దాచిపెట్టుకుంటున్నా బీరువాల. ఇది ఫస్ట్ మా పెళ్ళి చీర. ఈ చీర ఈ కలర్ అంటే నాకు బాగా ఇష్టం అండి, చీర బాగుంటుంది. చీర గంధం కలర్ శారీ, ఇట్లా మెరూన్ కలర్ కలరు కొంగు, బ్లౌజ్ కూడా ఇది ఇట్లనే మెరూన్ కలర్ వచ్చింది. కానీ చీర కొంచెం ఖరాబ్ అయిపోయింది, అందుకని కట్టుకుంటలేను. ఇది పెళ్ళప్పటి చీర ట్వెల్వ్ హండ్రెడ్ అండి ఆ చీరకప్పుడు. ఇదేమో ఇంకొకటి రిసెప్షన్ కని తీసుకున్నారు, Blue colour sari, pink colour border. అంటే ఇది వ్రతానికి అని తీసుకున్నారు, కానీ రిసెప్షన్ కట్టుకున్న ఈ చీర. ఇది వచ్చేసి పన్ పదిహేను వందలు, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇక మా చీర మా పెళ్లి చీరలలో అయితే ఎక్కువ కాస్ట్ ఈ చీరనే. ఇది ఫైవ్ థౌజండ్, బనారస్ పట్టు చీర. ఇది రిసెప్షన్ కానీ తీసుకున్నారు, కానీ కలర్ఫుల్గా లేదని ఆ బ్లూ కలర్ కట్టుకున్నా. ఇదేమో సత్యనారాయణ వ్రతాన్ని కట్టుకున్నా, ఐదు వేలు ఈ చీరకి, బనారస్ పట్టు చీర. ఇదేమో మా ఫస్ట్ మ్యారేజ్ చీర, ఫస్ట్ మ్యారేజ్ చీర orange colour gold colour border. ఈ చీరకేమో ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అప్పుడు తక్కువ డబ్బులు పెట్టిన చీరలు మంచిగా ఉండేది. ఈ చీర కూడా పింక్ కలర్ శారీ. ఈ చీర ఒక స్పెషల్ అండి. ఈ చీర ఈ చీర మా అమ్మ నా కోసం బాగా ఇష్టంగా కొన్న చీర. మా అమ్మకు కూడా ఈ చీర బాగా ఇష్టం. ఇది మా పెద్ద బాబు కడుపులో ఉన్నప్పుడు శ్రీమంతం చీర, మంచిగా ఉంటుంది ఈ చీర కట్టుకుంటే. పింక్ కలర్ చీర, గోల్డ్ కలరు బార్డరు. ఈ చీరలు బ్లౌ బ్లౌజులు అయితే ఇప్పుడు ఒకటి కూడా వస్తలేవు, లావ్ అయిపోయినాం కదా.
ఇప్పుడైతే మనం సాయంత్రం పార్టీ కోసం కట్టుకోవాల్సిన శారీ చూద్దాం. రెడ్ కలర్ చీర కట్టుకోవాలని కోడ్ అయితే పెట్టుకున్నామండి అందరం. అయితే ఇక బీరువాలోకి వెళ్ళి మొత్తం రెడ్ కలర్ శారీస్ బ్లౌజులు ఎన్ని ఉన్నాయి అన్నీ తీసి పక్కకు పెట్టేసిన. ఎందుకంటే రెడ్ కలర్ మంచిగా పట్టు టైప్ అయితే అట్లా ఏం లేవు చీరలు, నాకు నార్మల్ చీరలే ఉన్నాయి అన్నీ. రెడ్ కలర్ శారీలు బ్లౌజులు అయితే అన్నీ తీసి ఇక్కడ పెట్టేసిన. ఇంట్లోకి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుందామని. ఇది మరీ ప్లెయిన్గా ఉంది వద్దులే అని పక్కకు పెట్టేసిన. ఈ చీరనేమో అమ్మవారి అప్పుడు తీసుకున్నాను అండి, అమ్మవారి దగ్గర ఈ చీర సిక్స్ హండ్రెడ్. మంచిగా ఉంటుంది చీర, బాగుంటుంది. కానీ ఈ చీర ఇంతవరకు కట్టుకోలేదు. అందుకే కొత్త చీర కదా, శ్రావణ మాసం వస్తుంది, ఏదైనా పూజలో కట్టుకోవచ్చు అని ఇది కూడా పక్కకు పెట్టేసిన. ఈ చీర తీసుకొని అయితే టెన్ ఇయర్స్ అవుతుందండి. ఈ చీర కాస్ట్ వచ్చి టూ హండ్రెడే. కాకపోతే టూ హండ్రెడే కదా, ఎప్పుడైనా శుక్రవారం ఇట్లా కట్టుకోవచ్చు దీపం పెట్టంగానే తీసుకున్నా. ఈ చీరనైతే బాగా సార్లు ఎప్పుడు కట్టలేదు, కానీ చీర కట్టుకుంటే బాగానే ఉంటుంది. టూ హండ్రెడ్ కానీ చీర కట్టుకుంటే బాగానే ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా కుట్టేయలేదు, ఏదైనా మ్యాచింగ్ వేసుకోవచ్చు కదా అని ఇప్పుడు దీనికోసం మ్యాచింగ్ బ్లౌజులు వెతుకుతున్నా. రెడ్ కలర్ బ్లౌజులు మొత్తం తీసి ఇది కొంచెం దగ్గరనే ఉంది కదా, ఇది వేసుకుందాం అనుకున్నా. ఇదైనా కానీ ఇది ఇట్లా గోల్డ్ కలర్ వర్క్ ఉన్న బ్లౌజ్ ఒకటి తీసుకున్నా నేను అప్పట్లో. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. వర్క్ ఇట్లా బాగా హెవీగా వచ్చింది కానీ అంత నీట్గా కనిపిస్తలేదు అన్నట్టు, బాగా ఇట్లా పూసలు అవి వచ్చినాయి, అందుకనే ఎక్కువ తొడగలేదు ఈ బ్లౌజు. ఈ బ్లౌజ్ అన్న లేకపోతే గోల్డ్ పట్టు బ్లౌజ్ అన్న వేసుకుందామని చూస్తున్నా. బ్లౌజ్ బాగుంది కానీ ఇంకా వేరే చీరలు మీకు సెట్ అవుతలేని వేసుకుంటలేను. ఈ రెండిట్లలో ఈ చీరను ఈ రెండిట్లలో ఏదో ఒక బ్లౌజ్ సెలెక్ట్ చేసుకొని వేసుకుందామని పక్క పెట్టిన. ఇంకా నెక్స్ట్ మనకి ఏంటంటే నగలు నగలు సెలెక్ట్ చేసుకోవాలి. గోల్డ్ కలర్ గోల్డ్ నగలు అయితే వేసుకుంటలేము, అన్నీ రోల్డ్ గోల్డ్ వేసుకోవాలి అనుకున్నాం. ఇది ఒక సెట్, ఇది సెట్ ఇది మంచిగా ఉంటుందండి హెవీగా. ఎందుకంటే అందరం ట్రెడిషనల్గా రెడీ అవుదాం అనుకున్నాం కాబట్టి ఇక ఈ సెట్ అయితే బాగుంటుంది, మంచిగా లాంగ్ సెట్ అని ఇది సెలెక్ట్ చేసుకున్నా. మా పెళ్ళప్పుడు చీరలు చూపించారు కదా మీకు, నగలు కూడా చూపించుదాం అనుకున్నా కానీ ఇప్పుడు లేవు అందుబాటులో. నగలు అయితే మా పెళ్ళిళ్ళు అయితే ఏమి ఎక్కువ వేయించలేదండి, మామూలుగా వేయించిళ్ళు, అన్నీ తరుగు లేకుండా. ఏంటిది ఎయిట్ మోడలు లేకపోతే చంద్రహారము సూర్యహారము అట్లా వేయించేవాళ్ళు. ఈ గాజులు కూడా సెట్ చేసుకున్నా, మళ్ళీ టైంకి దొరికాయి. రెండు బాక్సులు కాటన్ బాక్సులలో పెట్టి ఉంచుకున్నాను, ఒక దాంట్లో కాఫీ గాజులు, ఒక దాంట్లో పువ్వులు అట్లా. ఈ నార్మల్గా కాఫీలను సైడ్ గాజులు సెట్ చేసి ఉంచుకున్నా.
ఇంకా పార్టీకి అయితే అన్నీ సెట్ అయిపోయినాయి. మా పెళ్ళప్పుడు నగల గురించి చెప్తున్నా కదా మీకు. మా పెళ్ళప్పుడు అయితే నార్మల్గా ఇట్లా నగలేమైతే చేయించలేదండి. బాగా ఒక మూడు తులాలు చైన్ ఒకటి, చంద్రహారం అన్న సూర్యహారం అన్న చేయించేవాళ్ళు, కమ్మలు బుట్టాలు, ఇక అంతే. అంతకంటే ఎక్కువ ఏం పెట్టేవాళ్ళు కాదు. ఎందుకంటే నగలు చేయించుకోవడం సరిపోతుందా, అవి కాపాడుకోవాలి కదా అది ఇది అనేవాళ్ళు. ఇప్పుడైతే పెళ్ళి అంటేనే మంచిగా ఓ ఇరవై తులాలు చేయించి పెడతారు. కట్నంలో డబ్బులు తీసుకొని ఇరవై తులాలు చేయించి పెడతారు అమ్మాయికి. అప్పట్లో ఏంటంటే దొంగల భయం ఎక్కువ ఉంటుంది, వాటిని కాపాడుకోవాలి, మళ్ళీ చిదగొట్టి మళ్ళీ వేరే నగలు చేయించుకుని అట్లా చేయించద్దు తరుగైతే కానీ ఒకటే టైప్ చేయించేవాళ్ళు. అది కూడా కొన్ని నగలు చేయించేవాళ్ళు. ఇదేనండి ఈరోజు పార్టీ కోసం అయితే అట్లా సెట్ చేసి పెట్టుకున్నా. ముందు రోజు ఫంక్షన్ అంటే సెట్ చేసి పెట్టుకుంటే మనకి టెన్షన్ ఉండదు. ఈ బీరువా కూడా మా పెళ్ళప్పుడు పెట్టిరండి మా అమ్మ వాళ్ళు. పెళ్ళప్పుడు పెట్టిన అంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటికైతే మంచిగానే ఉంది. అంటే మంచిగా ఉందంటే చూస్తే అట్లా పైకి ఎట్లా కలర్ అట్లా ఉంది కానీ మా బాగానే ఉంది. ఒకసారి పెయింట్ వేస్తే బాగుంటుంది. ఇదేనండి. అప్పట్లో పెళ్ళిళ్ళకి ఇట్లా బీరువాలే కానీ చిన్న సూట్ కేసు కూడా పెట్టేటోళ్ళు. మన అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్త వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు బట్టలు తెచ్చుకోవడానికి ఒక సూట్ కేసుని బీరువా పెట్టేవాళ్ళు. అట్లనే పెళ్ళిళ్ళప్పుడు మాకైతే బోలు కూడా పెట్టిర్రు. బోలు అంటే మన తెలంగాణ సైడ్ బోలు అంటాం, ఆంధ్ర సైడ్ అంటే ఏమంటారు మరి, గిన్నెలు అంటే పెళ్ళి డిన్నర్ సెట్ అట్లా. అట్లనే ఆ బోళ్ళకు నాన్న పేరు కానీ నాన్న పేరు కొట్టించేవాళ్ళు అండి. ఇప్పుడు ఆ గిన్నెలు వాడుతుంటే కూడా మనకి పైన పేరు కనిపిస్తుంది, మన పుట్టింటి వాళ్ళు గుర్తుకొస్తారు అన్నమాట. Thank you for watching.